హైదరాబాద్కి సౌత్ ప్రాంతంలో హెచ్ఎంఆర్ లిమిట్స్లో fcda పరిధిలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్స్ ఎక్కడ ఇవ్వబడ్డాయి అనేది చూద్దాం. ఇది ఓఆర్ఆర్, ఇది ప్రపోజ్డ్ RRR, ఇది శ్రీశైలం హైవే, ఇది నాగార్జున సాగర్ హైవే. ఇక్కడ రెడ్ లైన్లో కనిపిస్తున్నటువంటి 765 స్క్వేర్ కిలోమీటర్ల ప్రాంతం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి తీసుకురాబడినటువంటి ప్రాంతం. ఇక్కడ గ్రీన్ లైన్లో కనిపిస్తున్నటువంటి ప్రాంతం 13,973 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీగా డెవలప్ చేయాలనుకుంటున్నటువంటి ప్రాంతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బ్లూ లైన్ fcda పరిధిలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ డిటిసిపి ప్రాంతాలను డివైడ్ చేస్తుంది. బ్లూ లైన్కి నార్త్ వైపు ఉన్నటువంటి ప్రాంతం అంటే ఓఆర్ఆర్ వైపు రెడ్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం HMDA master plan implement చేయబడినటువంటి ప్రాంతం. ప్రస్తుతం ఈ ప్రాంతం fcda పరిధిలో ఉన్నప్పటికీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి పర్పుల్ లైన్లో ఉన్న ప్రాంతాలన్నీ HMDA master plan ప్రకారం మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్లో డిజైన్ చేయబడినటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాలు సర్వే నెంబర్స్ వైజ్గా భౌగోళికంగా ఏ ప్రాంతాలపై ఇంప్లిమెంట్ చేయబడుతున్నాయో చూద్దాం. శ్రీశైలం హైవేకి మహేశ్వరం వైపు వెళుతున్న 150 ఫీట్ రోడ్కి అలానే మహబూబ్ నగర్కి మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. పోచారం, సాహెబ్గూడ అలానే కొంగరకలాన్ రిజర్వ్ ఫారెస్ట్ మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. తిమ్మాపూర్, జాబర్గూడ అలానే కొంగరకలాన్ రిజర్వ్ ఫారెస్ట్కి మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. ఎలిమినేడు, తుర్కగూడ అలానే తూలకలాన్ మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. తూలకలన్, ధర్మన్నగూడ అలానే చౌదరిపల్లె మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లో డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. యాచారం, మండిగౌరెల్లి అలానే గుంగల్ రిజర్వ్ ఫారెస్ట్కి మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం.
సీతారాంపేట్, మంచెల్ అలానే ఆగపల్లె మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో HMDA master ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతం. అన్నోజీగూడ, పంజాగూడ అలానే మీర్ఖాన్పేటకి మధ్య పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం, అలానే ముచ్చర్ల పక్కన పర్పుల్ లైన్లో కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతం fcda పరిధిలో HMDA master ప్లాన్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్స్గా డిజైన్ చేయబడినటువంటి ప్రాంతాలు. ఈ రెండు ప్రాంతాలు ఫార్మాసిటీ కోసం సేకరించిన 13,973 ఎకరాల ప్రాంతంలో ఉంటాయి. ప్రస్తుత గవర్నమెంట్ గ్రీన్ లైన్లో కనిపిస్తున్న 13,973 ఎకరాల ప్రాంతాన్ని ఫ్యూచర్ సిటీగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ 13,973 ఎకరాల ప్రాంతంలో మాస్టర్ ప్లాన్ని తీసుకురావటం జరిగింది. future city కొరకు ఇంకా ల్యాండ్ సేకరించాలనే ఉద్దేశంలో గవర్నమెంట్ ఉంది కనుక పర్పుల్ లైన్లో కనిపిస్తున్న మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్స్లో ల్యాండ్ సేకరిస్తారా లేక ఫార్మాసిటీ కొరకు సేకరించినట్లు మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్స్తో పాటు కన్జర్వేషన్ జోన్స్లో కూడా ల్యాండ్ సేకరిస్తారా చూడాలి. 2016 సంవత్సరంలో ఫార్మాసిటీ కొరకు భూములు సేకరించినప్పటి పరిస్థితులతో పోలిస్తే ఇప్పటి పరిస్థితులు వేరు కనుక ప్రస్తుత గవర్నమెంట్ భూములు సేకరించలేని పక్షంలో ఫ్యూచర్లో తీసుకురావాలనుకుంటున్న fcda master ప్లాన్లో మరికొన్ని ప్రాంతాలని మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్లో చేర్చే అవకాశం ఉండొచ్చు కనుక fcda ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్న వాళ్ళు జోన్స్పై అవగాహనతో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కన్జర్వేషన్ జోన్లోనైనా 10% ల్యాండ్లో 10 మీటర్స్ హైట్ వరకు కన్స్ట్రక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ యూజ్ జోన్ ప్రాంతాలు ఇండస్ట్రియల్గా డెవలప్ కావటానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు. Thank you.